Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ఎర్రచందన స్వరూపుడు వాడపల్లిలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గోవింద నామస్మరణలతో మారుమ్రోగింది. భక్తులు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా శ్రీ స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ ప్రాంగణమంతా గోవింద నామస్మరణలతో మారుమ్రోగింది. 7 వారాల వెంకన్నకు మొక్కులు తీర్చుకునేందుకు వచ్చిన భక్తులు జోరుగా కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా 7 ప్రదక్షిణలు పూర్తి చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం ఐశ్వర్య లక్ష్మీ హోమం, సుప్రభాత సేవ, స్వామివారి తొలి హారతితో గోవిందుడు భక్తులకు దర్శనమిచ్చారు.
వెంకటేశాయ స్వాహ. ఓం శ్రీం వేం వేం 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 వెంకటేశాయ స్వాహ. ఓం శ్రీం వేం
కర్తవ్యం దైవమాన్యకం. కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాన్యకం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. శ్రీవారి విష్ణుకుండంలో భక్తులు స్నానమాచరించి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. ఆదివారం సెలవు దినం కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. విష్ణుకుండంలో స్నానమాచరించి స్వామివారి దర్శనార్థం క్యూలైన్లలో బారులు తీరారు. శ్రీ స్వామివారి నిజ అభిషేకం, అర్చన, నిత్య కళ్యాణం వంటి పూజాదికాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శ్రీ స్వామివారిని భక్తులు త్వరగా దర్శించుకునే విధంగా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
చెల్లెగదే నీ మాట చెంచెత, నీకు చెల్లుబడి గల చోట చెప్పనిటికయ్యా. చెల్లెగదే నీ మాట చెంచెత, నీకు చెల్లుబడి గల చోట చెప్పనిటికయ్యా. చెల్లెగదే నీ మాట చెంచెత, ఓ చెంచెత.
జొన్నవాడ శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి తాయి అమ్మవారి ఆలయంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని స్వామి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. నెల్లూరు జిల్లా జొన్నవాడ శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని స్వామి అమ్మవార్ల కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. స్వామి అమ్మవార్లకు కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పట్టువస్త్రాలు సమర్పించారు. తొలుత ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను పట్టువస్త్రాలు, బంగారు ఆభరణాలతో అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కళ్యాణ వేదికపై కొలువు తీర్చారు. మంగళ వాయిద్యాల నడుమ వేద పండితులు స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. భక్తులు భారీగా తరలి రావటంతో జొన్నవాడ క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక, గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక. భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో.
కామాక్షితాయి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఉభయకర్తలుగా రవీందర్ రెడ్డి గారు, కామాక్షమ్మ గారు దంపతులు, కామాక్షమ్మ గారు దంపతులు కూర్చోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు ఆశీర్వాదంతో మా ఉభయకర్తల మండలి మరియు దేవస్థానం ఉద్యోగులైతేనేమి, పోలీస్ వ్యవస్థ అయితేనేమి అందరూ కూడా సహకారం అందించడం జరిగింది. అందరి సహకారంతో కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఎవరికి ఎక్కడ కూడా ఎక్కడికి భక్తులకి ఎవరికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగింది. అమ్మవారి ఆశీర్వాదంతో వాతావరణం కూడా మంచి వాతావరణంతో చల్లగా చల్లగా కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ నెల్లూరు జిల్లా మొత్తం ఉండాలని కోరుకుంటూ సెలవు.
భరణి నక్షత్రాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ యమధర్మరాజు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని యమధర్మరాజు కృపకు పాత్రులయ్యారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ యమధర్మరాజు ఆలయంలో భరణీ నక్షత్రం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, ఆయుష్ హోమాన్ని నిర్వహించారు. యమధర్మరాజు మూల విగ్రహానికి పంచామృతాలతో వేద పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ రుద్రాభిషేకం, గంధోదకం, హరిద్రోదకం, కుంకుమోదకం, సుగంధభరిత పుష్పోదకంతో అభిషేకం నిర్వహించారు. అనంతరం అలంకరణ, అష్టోత్తర శతనామార్చన, ధూప దీప ఫల నివేదన, మంగళహారతి, మంత్రపుష్పం నిర్వహించారు. అపమృత్యు బాధలు తొలగిపోవాలని గణపతి హోమం, ఆయుష్ హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు గండదీపంలో నువ్వుల నూనె పోసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి భరణీ నక్షత్ర ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
ఓం మానో మహానో మానో భగమానో మానో మదే పితరమోద మానో క్రియమానో ఓం మానస్ లోకేంద్ర యమాన ఆదిశమాన సర్వోశేష రుద్ర తస్మై రుద్రాయ నమోస్తు స్వాహా. ఓం తద్రుద్రాయ ప్రచరిసే మేడుష్టమాయ దివసే ఓజే పశ్యతు స్వాహా. ఓం సర్వోశేష రుద్ర తస్మై రుద్రాయ నమోస్తు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. అగ్నే సమిత సప్త జిహ్వా సప్త ఋష సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తదాత్రా ఇతి సప్తయోర్గ్రహం స్వాహా. అగ్నే సప్తహోత్రాయ ఇదం నమః. ఓం ఇదం మే సర్వచక్రమే త్రేదానుకులేభ్యో సమూఢమస్య మానుసరే స్వాహా. నమో దేవే మహాదేవే శుభాదే సతతం నమః. నమః ప్రకటే భద్రాయై సురసాస్వాహా. పూర్ణాదుత్తమాయోగే సర్వం వై పూర్ణాహుతే సర్వమేవాప్నోతి అతో వై పూర్ణాహుతి.
తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు జూన్ 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఘనంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడుకు అర్చకులు ఆహ్వానం పలికారు. అర్చకులు, అధికారులు కలిసి క్యాంప్ కార్యాలయంలో చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడుకు వేద ఆశీర్వచనం అందజేసి బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు. భక్తులకు, స్థానికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని చైర్మన్ అధికారులకు సూచించారు.
దేవుడు శ్రీ విభుడ.
వాడపల్లి శ్రీ వెంకన్న ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. నెల రోజులకు గాను హుండీల భారీ ఆదాయం సమకూరింది. ఈ లెక్కింపులో తనిఖీ అధికారులు, బ్యాంకు అధికారులు, దేవస్థాన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో హుండీ లెక్కింపు నిర్వహించగా నెల రోజులకు గాను 1,32,04,176 రూపాయల నగదు రాబడిగా లభించింది. నగదుతో పాటు 112 గ్రాముల బంగారం, 980 గ్రాముల వెండి, 6 విదేశీ కరెన్సీ నోట్లు లభించాయి. ఈ లెక్కింపులో తనిఖీ అధికారులు, బ్యాంకు అధికారులు, దేవస్థాన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేలు మేలుగా నీవు మెరయుటింత ఈలాగు నా కొరకు ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత ఈలాగు నా కొరకు ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ఉండీలు లెక్కించగా 31 రోజులకు గాను 1,32,04,176 రూపాయలు రావడం జరిగింది. ఇందులో ఆలయ ప్రధాన ఉండీల ద్వారా 1,11,60,745 రూపాయలు, అన్నప్రసాదం ఉండీల ద్వారా 20,43,400 రూపాయలు 430 వెరసి 1,32,04,700 76 రూపాయలుగా రావడం జరిగింది. ఓ భక్తురాలు నిలువు దోపిడీ ద్వారా వచ్చిన బంగారం 104 గ్రాములతో సహా కలిపి మొత్తం 112 గ్రాములు, వెండి 980 గ్రాములు రావడం జరిగింది. ఇది కాకుండా 64 విదేశీ కరెన్సీ కూడా రావడం జరిగింది. ఇందులో తనిఖీదారు వారు Rajahmundry Kiran, second grade EO Gopalapuram, B Narendra third grade EO, అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులు, కెనరా బ్యాంక్ రావులపాలెం వారు అందులో పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.
బాపట్ల జిల్లా పర్చూరులో అద్దంకి నాంచారమ్మ తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. పర్చూరులో అద్దంకి నాంచారమ్మ అమ్మవారి 32వ తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. తిరునాళ్లలో సిరిమాను ఉత్సవం విశేషతను సంతరించుకుంది. సిరిమానును గ్రామంలోని ప్రధాన వీధుల గుండా తిప్పుతూ యువకుల కేరింతల నడుమ గ్రామోత్సవాన్ని నిర్వహించారు. తిరునాళ్ల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. భక్తులకు మజ్జిగ, అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు కమిటీ సభ్యులు. తిరునాళ్లలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తుని ఏర్పాటు చేశారు. శ్రీశైల మహాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోన్న యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది. నెల రోజుల పాటు నిర్వహిస్తోన్న యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్, శ్రీశైల నియోజకవర్గం శాసనసభ్యులు, జాయింట్ కలెక్టర్, కార్యనిర్వహణ అధికారి తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శ్రీశైల మహాక్షేత్రంలోని గంగాధర మండపం నుంచి నంది సర్కిల్ వరకు 1500 మందిచే యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రముఖ యోగా గురువు గంధవళ్ల బాలసుబ్రహ్మణ్యం కార్యక్రమంలో యోగాను చేయించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని దాదాపు 8 లక్షల మందితో యోగా కార్యక్రమంలో భాగస్వాములు చేసేందుకు జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులెందరో పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. జూన్ 21వ తారీఖున జరుపుకోబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ముందస్తుగా నెల రోజుల ముందు నుంచి యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆలోచన మేర రాష్ట్రం అంతా కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈ నెల రోజులు కూడా మనం మన జిల్లాలో 5 క్షేత్రాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ, అలాగే జిల్లా స్థాయిలో మనము ట్రైనర్స్ని, మండల స్థాయిలో ట్రైనర్స్ని, అలాగే విలేజ్ స్థాయిలో కూడా ట్రైనర్స్ని తయారు చేసి వారందరికీ దగ్గర దగ్గర 8 లక్షల మందికి మన జిల్లాలో యోగా నేర్పించి జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే విధంగా మనం చేస్తూ ఉన్నాము. అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మనందరం ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
అత్యంత పుణ్యక్షేత్రము. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం. యోగా గురువులు గారు శ్రీనివాస్ గారు చాలా చక్కగా మనకందరికి కూడా ఒక ప్రాక్టీస్, బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ప్రాక్టీస్ కార్యక్రమం ఇక్కడ మనకు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఈఓ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు 1500 మంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా, దేవస్థానం ఎంప్లాయీస్, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈరోజు ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమాన్ని ఇది మొదలుపెట్టి అందరం దీన్ని ప్రాక్టీస్గా ఎవ్రీ డే చేస్తే, ఇందాక మన గురువుగారు చెప్పినట్లు జీవితంలో మనం ఇంకా ఎక్కువ ఆయుష్ పెంచుకొని ఇంకా 10 మందికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యాన్ని ముందు మనం కాపాడుకుంటే చాలా చక్కగా ఉంటుంది.
ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం వేంపాడు గ్రామంలో శ్రీమద్ గణపతి సమేత శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండ రామస్వామి శిఖర కలశ ధ్వజ ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం. ప్రకాశం జిల్లా వేంపాడు గ్రామంలో అంబేద్కర్ కాలనీలోని కాలనీవాసులు శ్రీ సీతారాముల ఆలయాన్ని నిర్మించుకున్నారు. ఈ సందర్భంగా మే 30వ తేదీన శ్రీమద్ గణపతి సమేత శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామస్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం బ్రహ్మశ్రీ ఓరుగంటి సీతారామ శర్మ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఆలయానికి విగ్రహ దాతలుగా గంగినేని బ్రహ్మనాయుడు కుమారులు జీవీఐ మూర్తి దంపతులు, ధ్వజస్తంభ దాతలుగా బోడపాటి హనుమంతరావు దంపతులు, యార్ల మోహన్రావు దంపతులు వ్యవహరించారు.
దేవదేవం భజే దివ్యప్రభావం. దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి
ఓం శ్రీరామ్ జై రామ్, శ్రీరామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జానకి రామ్ జయ జయ రామ్ జానకి రామ్ పవన రామ్ పట్టాభిరామ్ జయ జయ రామ్ జానకి రామ్ పవన రామ్ పట్టాభిరామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ జయ రామ్ సీతారాం సీతారాం శ్రీరామ అంజని స్వామి సహ ఓం కృష్ణాంజని స్వామి సహ ఓం రాంజని స్వామి సహ ఓం అభయాంజని స్వామి సహ ఓం అభయాంజని స్వామి శరణం. ఓం నమస్తే నమో ఆంజనేయ నమో వాయుపుత్ర నమో బ్రహ్మతేజాయ నమస్తే నమో ఆంజనేయ. శ్రీ ఆంజనేయం ప్రజ్ఞాంజని స్వామి సదాదేవత స్వరూపుడవైన సాక్షాత్తుడైన శ్రీ హరినామము గలవాడు రామదూత అతులిత బలధామ ఆంజనేయ పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నీవల సుమతిಗೆ నసంగి కాంచన వరణ వీరాంజనేశ కానన కుండల కుంచిత కేశ జ్ఞాన గుణసాగరవు హనుమంత నీకు జయము కలుగుగాక. త్రిలోకములు ప్రకాశింపజేయవ కపీశ్వర నీకు జయము కలుగుగాక. రామదూత చాటిలేని బల సంపదుడు అడ్డపడిన వాడ ఆంజనేయుసుదా పావనితుడు అని పేరు గలవాడ.
మాది వేంపాడు గ్రామము, అంబేద్కర్ కాలనీ. మా కాలనీ వాసులు కూడా ఇక్కడ దరిదాపుగా 150 కుటుంబాలు ఉంటాయి. అందరం అన్యోన్యంగా ఉండి ఈ కార్యక్రమానికి అనేక ఇబ్బందులు ఉన్నా కానీ వారికి ఇబ్బందులు ఉన్నా కానీ ఆ ఇబ్బందులను తీసుకొని అందరూ చక్కగా స్వాములుగా సహకరించారు. వాళ్ళ వంతు వారు చేశారు. అది కూడా కాక పక్క నుంచి కూడా పక్క ఊరు కూడా మాకు ఎంతో సహాయం చేశారు మా స్వాముల వారికి. అది కూడా మా ఊర్లో మా ఊరు వేంపాడు గ్రామంలో ఊర్లో వాళ్ళు కూడా మాకు ఎంతో సహాయం చేసి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చి మాకు ఈ గుడి ఇంత నిర్మాణం చేసుకొచ్చారు. వారికి కూడా అందరికీ ధన్యవాదాలు. అది కూడా కాక మరి మాకు ఈ శిలలు ఇచ్చిన స్వాములు, ఈ శిలలు ఇచ్చిన వారు గంగినేని బ్రహ్మనాయుడు కుమార్ గారు, ఆయన జీవీఎల్ లింగమూర్తి గారు, లాయర్ గారు, మేడం గారు, జడ్జి గారు కూడా వాళ్ళు మాకు ఈ శిలలు, విగ్రహ శిలలు ఇచ్చారు. విగ్రహం కూడా రాములవారి స్వామి, లక్ష్మణ స్వామి, సీతమ్మ గారు, ఆంజనేయ స్వామి, వినాయక స్వామి గారు ఇచ్చారు. వారికి వారికి కుటుంబాలకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా బోడపాటి హనుమంతరావు గారు, వారు వాళ్ళ కుటుంబ సమేతంగా, మరియు యార్ల మోహన్ రావు గారు, వారు కూడా మాకు ఈ ధ్వజస్తంభను మాకు దాతగా ఇస్తున్నారు. మా హరిజన మాల వాళ్ళకి వాళ్ళు కూడా మా అంబేద్కర్ కాలనీ నుండి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేగాక మేము ఈ ఊర్లో ఎప్పటి నుంచో కట్టుకోవాలన్న స్థిరకాలంగా మాకు నెరవేరింది. వారికి ఈ ఊర్లో వచ్చిన చూడటానికి వచ్చిన వాళ్ళైతే ఎవరైతే పక్క వాళ్ళైతే ఎవరైతే వాళ్ళందరికీ కూడా చేతులెత్తి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.